దురితానీకములన్ దురోహ వితతిన్ దుశ్చిత్త దుర్వృత్తులన్ దురహంకారము దుష్ట సంగ భయమున్ దుర్యోగ దుఃఖంబులన్ దురదృష్టంబును దుర్దంశావరణముల్ దుస్వప్న దుర్భాషణల్ దురవస్థల్ నశింపజేయగదవే దుంబీజ దుర్గేశ్వరీ. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో ఈ సంవత్సరం మొత్తం పదకొండు అవతార స్వరూపాలుగా ఆ తల్లి మనకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తూ ఉన్నది. ఈ నవరాత్రుల్లో తిథులు హెచ్చుతగ్గులు ఉండటం వలన ఒక్కోసారి పదకొండు రోజులు కూడాను దసరా ఉత్సవాలు చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంలో అమ్మవారిని పదకొండో రోజున మంగళ చండీదేవిగా విజయవాడ దుర్గమ్మ తల్లిని అలంకరణ చేసేటువంటి సాంప్రదాయం కనిపిస్తోంది. ఈ మంగళ చండీ ఎవరు అంటే దేవీ భాగవతంలోని తొమ్మిదవ స్కందంలో నారాయణ ఋషి నారదుడితో ఈ విధంగా చెప్పాడు. ఓ నారద, మంగళం అంటే శుభప్రదమైనది, చండీ అంటే ప్రతాపవంతమైనదని, మంగళ చండీ అంటే శుభప్రదమైనటువంటి ప్రతాపంతో కూడినటువంటి మూర్తి అని చెప్పేసి అర్థం. సర్వకాలాల్లో కూడాను సర్వకార్యాల్లో కూడాను మనకి మంగళాన్ని చేకూర్చేటువంటి అద్భుత అనురాగవల్లి కాబట్టి ఈమె మంగళ చండిక అయ్యింది. పూర్వం ఈ చండీదేవి మనువంశానికి చెందినటువంటి మంగళుడు అనేటువంటి రాజు చేత మొదటిసారిగా పూజించబడ్డది కాబట్టి ఆమె మంగళ చండీ అని ప్రసిద్ధి పొందింది అని చెప్పేసి మనకు శాస్త్రవచనాలు ఉన్నాయి. మంగళ చండీ అనేటువంటి అవతార స్వరూపాన్నే మనం మహిషాసురమర్దిని స్వరూపంలో కూడాను పదకొండో అవతారంగా గమనించి చూపిస్తున్నారు చాలా చోట్ల. ఏది ఏమైనప్పటికీ అటువంటి చండీదేవి ఎవరో కాదు, సాక్షాత్తు మూల ప్రకృతి దుర్గాదేవి అపర స్వరూపమే.
మూల ప్రకృతి యొక్క అపర స్వరూపమే ఈ చండీదేవి కూడా. స్త్రీలందరికీ కూడాను ఆరాధ్యనీయురాలైన ఈ దేవిని విష్ణుమూర్తి ప్రేరణ వలన మొదటిసారి ఆ పరమేశ్వరుడు త్రిపురాసుర సంహార సమయంలో ప్రార్థించి ఆ తల్లి అనుగ్రహంతో త్రిపురాసురుణ్ణి యుద్ధంలో సంహరించి త్రిపురాంతకుడయ్యాడు ఆ పరమేశ్వరుడు అని చెప్పేసి మరొక కథ కూడా ఉంది. అలా తన భక్తులందరికీ కూడాను మంగళాన్ని ప్రసాదించే తల్లి ఈ మంగళ చండిక. ఈమెను పూజిస్తే సకల శుభాలు జరుగుతాయని నారాయణముని ఈ విధంగా చెప్పడం జరిగింది. సకల శుభాలు కలగటానికి మంగళ గౌరీ చండీదేవిని ఈ విధంగా ధ్యానం చేస్తున్నామని చెప్పేసి నారాయణమూర్తి స్వామివారు తెలియజేశారు. ఇలా మంగళాన్ని సౌభాగ్యాన్ని ప్రసాదించే దుర్గాదేవి అపర అవతారమైనటువంటి మంగళ చండీదేవిని దసరా ఉత్సవాల్లో దర్శించి ఆ తల్లిని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని చెప్పేసి భక్తిగా ప్రార్థన చేసి ఆ దేవి యొక్క దివ్య స్వరూపాన్ని మనమంతా కూడాను ధ్యానించాల్సి ఉంటుందన్నమాట. ఆ తల్లిని ధ్యానం చేసేటప్పుడండి దుర్గా సప్తశ్లోకిలో ఉన్నటువంటి స్తోత్రపాఠం చాలా విశేషకరంగా పనిచేస్తుంది. అందుకనే జయంతి మంగళా కాళీ భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాదాత్రి స్వాహా స్వదా నమోస్తుతే శరణాగత దీనార్తమిత్రాణపరాయణి సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయే ప్రస్త్రాహినో దేవీం దుర్గే దేవీ నమోస్తుతే. రోగానశేషానపాంసి తుష్టాం పృష్టాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితాహ్యాం సహితాం ప్రయాంతి దేహి సౌభాగ్యమారోగ్యం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి సర్వబాధా ప్రశమనం త్రైలోక్యశాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్య అస్మద్వైర వినాశనం రక్షాంసి యత్రోగ్రవిశాచనాగా యత్రారయోదస్సు బలాని యత్ర దావానలో యత్ర తదాబ్ది మధ్యే తత్ర స్థితా త్వం పరిభాసి విశ్వం శూలేన పాహినో దేవీం పాహి ఖడ్గేన చాంబికే ఘంటాసనేన పాహి చాపజ్జానిస్వనేన చ.
అంటూ ప్రార్థన చేయాలి. ఇలా ప్రార్థన చేసినట్లయితే సర్వమంగళ అయినటువంటి ఆ చండి మనకు సర్వ సంపదల్ని కూడాను ప్రసాదించి తీరుతుంది అన్నమాట. అంతేకాదండి, నాలుగు వేదాల్ని కూడాను ఒక త్రాసులో ఉంచి జగన్మాతను వేరొక త్రాసులో కనుక ఉంచినట్లయితే ఈమె బరువే ఎక్కువగా ఉంటుంది, వేదాల బరువు తక్కువగా ఉంటుంది. అందుచేత ఈమె వేదమాత అని కూడా పిలువబడుతోంది. ఎక్కడైతే భోగం ఉంటుందో అక్కడ మోక్షం ఉండదు, ఎక్కడైతే మోక్షం ఉంటుందో అక్కడ భోగం ఉండదు అంటారు పెద్దలు. కానీ శ్రీ త్రిపుర సుందరీదేవిని ప్రార్థన చేస్తే, మంగళ చండికను ప్రార్థన చేస్తే భోగము మోక్షము రెండూ వస్తాయి. ఎత్రైవ భోగో నహి తత్ర మోక్షః, ఎత్రైవ మోక్షో నహి తత్ర భోగః. శ్రీ త్రిపుర సుందరి సేవన తత్పరాణాం భోగస్య మోక్షస్య కరస్తటవా అని చెప్పేసి వర్ణించారు. పాండవులు అజ్ఞాతవాసం చేసే సమయంలో కూడాను తమనిని ఎవరూ గుర్తుపట్టకుండా ఉండటానికి వాళ్ళు విరాట్ నగరానికి వెళ్ళేటప్పుడు తమ యొక్క ఆయుధాలన్నింటినీ కూడాను శమీవృక్షం జమ్మి చెట్టు పైన ఉంచి వెళ్ళారు. అలా వెళ్ళటం వలన ఎవరూ గుర్తించలేరు అని చెప్పేసి గ్రహించారు. అంతేకాకుండా అర్జునుడికి విజయుడు అనే పేరు కూడాను ఉత్తర గోగ్రహణ సమయం రీత్యానే వచ్చింది. ఉత్తర గోగ్రహణ సమయంలో జమ్మి చెట్టు పైన ఉన్నటువంటి ఆ యొక్క అర్జునుని యొక్క దివ్య బాణాన్ని ఉత్తరుడు అందిస్తే దాన్ని తీసుకొని ఆయన నిజస్వరూపంతో కౌరవులతో యుద్ధం చేసి గెలుపొందాడు. విజయుడు అయ్యాడు విజయదశమి నాడు. అందుకనే మనం శమీవృక్ష పూజ తప్పనిసరిగా ఈ దసరా నవరాత్రి ఉత్సవాల రీత్యా చివరి రోజున శమీవృక్షాన్ని సిద్ధిదాత్రీదేవిగా భావన చేసి పూజిస్తాం. అలాగే శ్రీరామచంద్రుడు రావణాసురునితో యుద్ధం చేసేటప్పుడు వాని యొక్క తలలు బాణాలతో ఛేదించినా కూడా మరలా అవి వస్తూనే ఉన్నాయి. తిరిగి వస్తున్నటువంటి నేపథ్యంలో శ్రీరాముల వారు ఆదిపరాశక్తిని మంగళ చండికగా ధ్యానించాడు. ఆ మంగళ చండికగా ధ్యానం చేసినప్పుడు ఆమె తన దివ్యవంతమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించింది అని చెప్పేసి శాస్త్రం. మన నవరాత్రుల్ని పాడ్యమి నాడు నుంచి ప్రారంభించాం. పాడ్యమి నాడు మహామాయగా అవతరించి మధుకైటభులు అనేటువంటి రాక్షసులను సంహరించడానికి విష్ణుమూర్తికి తోడ్పడింది తల్లి. దుష్ట శిక్షణకు శక్తి ప్రదర్శన అవసరమని చెప్పేసి ఈ దేవి యొక్క శక్తి మనకు తెలియజేసింది. అట్లాగే రెండవ అవతారంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇంద్ర తదితర దేవతలందరూ కూడా దివ్యత్వం అంతా కూడాను కలిసి ఒక మహాద్భుత శక్తిగా ఆవిర్భవించింది. సింహారూఢి అయి సర్వశక్తి సమన్వితమై మహిషాసురుణ్ణి సంహరించి వైభవ ప్రతిష్టానం చేసిన తల్లికి శ్రీ మహాలక్ష్మి అనేటువంటి పేరు కూడా వచ్చింది. లోకకంటకుడైనటువంటి వాణ్ణి తన శక్తితో ఎదుర్కోవాలి అని చెప్పేసి శ్రీమాత తన రెండో అవతారంలో సందేశాన్ని ఇచ్చింది మనందరికీ. అలాగే చాముండిగా శుంభ నిశుంభులను మట్టుబెట్టింది. ఈ అవతారంలో వ్యక్తి వికాసానికి మోహం ఆటంకంగా నిలుస్తుందని శుంభ నిశుంభులనే మోహాన్ని దేవి జ్ఞానరూపిణి అయి నిరోధించింది అని చెప్పేసి తెలుసుకున్నాం. అలాగే నాలుగవ అవతారంలో నందుని పుత్రికగా నందుని ఇంట జన్మించి కంసుని యొక్క అంతానికి ఆమె నాంది పలికింది అని చెప్పేసి గ్రహిద్దాం. ఐదవ అవతారంలో రాక్షస సంహారానికి రక్తదంతిగా చీల్చి చెండాడింది. రక్తదంతులనేటువంటి రాక్షసులనందరినీ సంహారం చేసింది. ఆరవ అవతారంలో క్షామం నుండి ప్రజలందరినీ కూడాను సంరక్షించడానికి శాకంబరిగా కూడాను రూపొందింది ఆ తల్లి. ఇక ఏడవ అవతారంలో మాతంగిని వధించి మాతంగిగా విరాజిల్లింది ఆ చక్కని తల్లి. ఎనిమిదవ అవతారంలో అరుణుడైనటువంటి రక్కసుని భ్రమరాల యొక్క భ్రమరాలు ఆ భ్రమరాల యొక్క సహాయంతో అంతమొందించి తల్లి భ్రామరిగా గొప్పగా కీర్తించబడ్డది అని చెప్పేసి మనకు శాస్త్రరీత్యా చెప్పినటువంటి వివిధ అంశాలు. అసలు ఈ నవరాత్రుల యొక్క లక్ష్యం ఏమిటి అని మనం చివరిలో తెలుసుకోవాలి. ఈ నవరాత్రుల యొక్క లక్ష్య సాధన ఏమిటంటే, మొదటి మూడు రోజులు దుర్గా పూజ ద్వారా అరిషడ్వర్గాలను అంతరింపజేసుకొని, తర్వాత మూడు రోజులు కూడా లక్ష్మీ పూజ ద్వారా సుగుణ సంపదను పెంపొందించుకొని, చివరి మూడు రోజులు సరస్వతీ పూజ ద్వారా జ్ఞానాన్ని లభ్యం చేసుకోవాలని, ఈ జ్ఞానమే ఆధ్యాత్మిక జ్ఞానంగా, ఆత్మ జ్ఞానంగా రూపొందుతుంది అని చెప్పేసి తల్లి జగత్కల్పవల్లి ఏ పేరున పిలిచినా కూడా పలుకుతుంది అని చెప్పేసి మనం గ్రహిద్దాం. అందుకనే గిరిజ, హైమవతి, గిరిసుత, క్లింకారిణి, ఎద్రిజ, పరమ, పావని, త్రినయన, పర్ణ, పర, శైలజ ఏ పేరున పిలిచినా పలుకుమా మా బోంటతో శాంకరి అంటూ ఆ తల్లిని కొలుద్దాం. అంతేకాకుండా ఈమె శైలపుత్రి, బ్రహ్మచారిణి, చిన్నఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, భైరవి, సర్వసిద్ధి అనేటువంటి నవదుర్గల పేర్లతో కూడాను పిలువబడుతోంది ఆ చక్కని తల్లి. అందుచేత ఈ తల్లిని వివిధ రంగాల్లో మనం అభివృద్ధి సాధించడానికి ఆ జగత్కల్పవల్లిని వివిధ రంగాలలో మనం శాంతియుతమైనటువంటి సహజీవనంతో జీవితాన్ని కొనసాగించాలని, ప్రపంచ యుద్ధం రాకుండా కాపాడే శక్తి ఆ జగన్మాత చేతిలోనే ఉంది. ఈ యొక్క విదేశీయులు సైతం కూడాను దుష్ప్రవర్తన నియమావళిని వదిలేసి, అంటే యుద్ధ భీతి, యుద్ధ భయం ప్రజల్లో కలగకుండా శాంతియుతమైనటువంటి సహజీవనంతో కలిసి ఉంటే కలదు సుఖం అనేటువంటి తత్వచిహ్నతో ఈ యావత్ భారతావని కూడాను శాంతియుతమైనటువంటి ప్రభావంతో కలకాలం విరాజిల్లాలని, కలిపురుషుని యొక్క యమదష్ట్ర కోరలు ప్రతి వాళ్లపైన పడకుండా చక్కటి మానవత్వపు ధోరణితో ప్రతి ఒక్కరూ కూడాను ప్రవర్తించాలని, ఆధ్యాత్మిక తత్వంతోనూ నియమబద్ధమైనటువంటి జీవితాల్ని గడుపుతూ శాంతిని విరాజిల్లింపజేసేటువంటి ఆ జగన్మాతకు శరణు కోరాలని చెప్పేసి ఈ దేవీ వైభవరీత్యా hindu dharmam ద్వారా అందరికీ కూడాను చెప్పేటువంటి సందేశంగా భావించండి. మనమంతా సుఖంగా ఉండాలి అన్నా, మనమంతా శాంతియుతంగా ఉండాలన్నా ఆ జగన్మాతకు శరణు శరణోయమ్మ శరణు శరణు అని చెప్పక తప్పదు. అందుకే ప్రణవ రూపంలో పరమాత్మను దర్శించినప్పుడే ఓంకారమే అన్నిటికీ బీజమని బోధపడ్డ చందంగా శ్రీరూపంలో చిన్మయిని సాక్షాత్కరించుకున్నప్పుడు ఈ సర్వవర్ణ స్వరూపిణి బిందువులో ఉదయించి సుధా సింధువులో లయించినట్లుగా మనందరికీ గోచరించాలి. ఇదే ఆ తల్లి దగ్గర ఉన్న శ్రీచక్ర రహస్యంలోని అంతరార్థం. అందుకే ఈ దసరా పదకొండు రోజుల పాటు కూడా ఈ సంవత్సరం శ్రీచక్రార్చన అనేటువంటిది కూడా ప్రతినిత్యం కూడాను జరపడం జరిగింది. అంతేకాకుండా శ్రీచక్ర సంచారిణి చింతామణిగా ప్రసిద్ధి చెంది శ్రీచక్రం ద్వారా ఆనందో బ్రహ్మను అవగాహన చేసుకోవాలని చెప్పేసి మనందరికీ తల్లి తెలియజేస్తోంది. కాబట్టే సర్వం శక్తిమయం జగత్, ఈ జగత్తంతా కూడాను శక్తిమయమే. ఆ సర్వశక్తి సమన్వయి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని ప్రపంచానికి అందించాలని, కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే విరిగిపోతాం అనేటువంటి సూత్ర ప్రాతిపదికను అందరూ కూడాను ఆచరించాలని, దుష్కర్మలను దగ్గరికి రానియకుండా శాంతి చర్యలతో ఓం శాంతి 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 అనే భావనతో ఈ విశ్వవసునామ సంవత్సరం అంతా కూడాను విశిష్టవంతమైనటువంటి అభ్యుదయ మార్గంలో మనం జీవితాన్ని గడపటానికి ఆ తల్లి కరుణ మన పట్ల ఉండి తీరాలని చెప్పేసి బిందు త్రికోణ కాష్టావతార యుగలోక వత్రయుతయుతం వసుదల వృత్తకళాదల వృత్తత్రీ మహీగృహం భజే అంటూ శ్రీచక్రాన్ని మనం అర్చన చేసి తరిద్రం. నవరాత్రి దీక్షలో అత్యంత విశిష్టవంతమైనటువంటి మంత్రసిద్ధిని సాధించేటువంటి ఆ సిద్ధిదాత్రి పూజ అద్వితీయమైనటువంటి ప్రభావానికి నాంది పలుకుతుంది. కాబట్టి రాక్షస సంహారం జరిగి విజయం సాధించిన రోజు విజయదశమిగా కీర్తించబడ్డది. కాబట్టి దేవదానవులు అమృతం కోసం పాల సముద్రాన్ని మదించినప్పుడు కూడా ఉచ్చైశ్రవం ఆవిర్భవించింది ఈ యొక్క నవరాత్రుల్లోని విజయదశమి నాడే అని చెప్పేసి గ్రహిస్తూ, ఈ రోజున మనం చేసేటువంటి పూజలు, ఈ రోజున మనం చేసేటువంటి ఆరాధనలు అద్వితీయమైనటువంటి ప్రభావాన్ని అందించాలని చెప్పేసి కోరుకుంటూ, అంతేకాకుండా అన్నింటా కూడా విజయాన్ని సాధించాలి, అన్నింటా కూడాను విజయదుందుభి మ్రోగాలి, భారతదేశం యొక్క ఖ్యాతి దశ దిశలా కూడాను వ్యాపించాలి. నూతన రాజధాని అమరావతి నగరం త్వరితంగా అభివృద్ధి చెందాలి అంటే ఆ కనకదుర్గమ్మ యొక్క అనుగ్రహం ఉండి తీరాలి. ఒకానొక సమయంలో ఆ కనకదుర్గాదేవి ప్రార్థన చేస్తే కనక వర్షం కురిపించింది, కనక వర్షమే కురిసిందిట. అటువంటి పరిస్థితి మరలా రావాలి. అమరావతి అభివృద్ధి కావాలంటే ప్రజలకు తాము తాముగా కనక వర్షాన్ని అమరావతి అభివృద్ధి కోసం కురిపించాలి. అప్పుడే అమరావతి మహానగరం నభూతో నభవిష్యత్తిగా, నూతన రాజధానిగా ప్రపంచ ఖ్యాతిగాంచుంది. నభూతో నభవిష్యతి అమరావతి అని చెప్పుకోవటానికి వీలవుతుంది. పవిత్ర భారతావనిలో అనేక దివ్యక్షేత్రాలలో శక్తి స్వరూపిణిగా ఆ తల్లి విరాజిల్లుతోంది. ఆ శక్తి మాతకు వందనం, అభివందనం తెలియచేస్తూ hindu dharmam ద్వారా దేవీ వైభవం అందరూ ఆలకించినందుకు ఆ తల్లి యొక్క దివ్యమైన ఆశీస్సులు అందరికీ కలుగుతాయని చెప్పేసి భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.